సంవత్సరం మనం షష్ఠి కళ్యాణం ఎలాగైతే జరుపుకుంటున్నామో షష్ఠి దగ్గర నుంచి 16 రోజులు పండగ. అది ఎవరికి కుదిరినా కుదరకపోయినా భగవంతుడికి ఆటంకం ఉండదు కాబట్టి 16 రోజుల వరకు స్వామివారికి ఎటువంటి ధూపదీప నైవేద్యాలు అయితే జరుగుతాయి, కానీ ఎటువంటి స్నానం అయితే జరగదు. వచ్చేటప్పటికి ఏంటంటే ఒక్కొక్క ఆలయాన్ని తీరును బట్టి ఒక్కొక్క ఆలయాన్ని చేస్తారు. ఒక్కొక్కరు 3 రోజులకు చేస్తుంటారు, ఒక్కొక్క ఆలయంలో 5 రోజులకు చేస్తారు, ఒక్కొక్క ఆలయంలో 16 రోజులకు చేస్తారు. స్వామివారి మీద వేసిన పువ్వు ఎంతైతే పవిత్రంగా అని మనం భావించి మాకు ఒక పువ్వు ఇస్తే చాలు స్వామి, లేకపోతే మాకంత 2 గాజులు ఇస్తే చాలు, లేకపోతే అంత పసుపు కుంకుమ పెడితే చాలని ఎంత అయితే మనం అనుకుంటామో, స్వామి ప్రతి సంవత్సరం జరిగినట్లే కళ్యాణం జరిగింది. ప్రతి సంవత్సరం పోసినట్టే వసంతం, ప్రస్తుతానికి వసంతం పోసాము. సేమ్ అలాగే ఈ 16 రోజులు ఈ ధరింపజేసిన వస్త్రాన్ని ప్రతి సంవత్సరం మనం వేలం పాట పెడుతున్నాం. దానికి గురించి కూడా ఎందుకు పెడుతున్నామయ్యా అంటే సుబ్రహ్మణ్యేశ్వర ఆరోగ్య సమస్యలకి, వివాహాలకి, సంతానాలకి, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటానికి, ఏదైనా అసంకల్పితంగా జరిగేటువంటి కార్యక్రమాలన్నీ తొలగ తీసుకొని మనల్ని ముందుకు నడిపించేటువంటి భగవంతుడు కాబట్టి సుబ్రహ్మణ్య ఆయన ఎవరయ్యా అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. లాస్ట్ టైంలో మీరే చూసే ఉన్నారు, ప్రతి సంవత్సరం పాట జరుగుతానే ఉంది. అవి పాడుకొని పెట్టుకున్న వాళ్ళకి ఏమేం జరిగిందో మనం అందరం ప్రతి ఒక్కళ్ళని చూస్తానే ఉన్నాం. వాళ్ళ కోరికలు నెరవేరాయి కాబట్టి వాళ్ళు ఆనందంగా మరలా గుడి దాకా రాగలుగుతున్నారు. పోయిన సంవత్సరం వచ్చేటప్పటికి ఏంటంటే మొత్తం ఈ ఆరుగురు మీద ఉన్నటువంటి వస్త్రాలు మొత్తం కలిపి పెట్టాము. కలిపి పెట్టినందువల్ల మొత్తం ఎంతో ఉంటాయి అనుకోమాకండి, అన్ని కలిపినా కూడా 6,500కి పాట జరిగింది. దాని ప్రకారం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందజేశాం. అదే ప్రకారంగా ఈ సంవత్సరం కూడా అయితే మొదలు పెడుతున్నాము. ఎవరి శక్తానుసారం వాళ్ళు దీన్ని అయితే పాడుకోవచ్చు. అయితే మొత్తం కలిపి కూడా ఒక్కళ్ళకి మాత్రమే సొంతం. తరువాత మీరు ఇద్దరు ముగ్గురుగా కలిపి తీసుకున్నా అది మీరు పంచుకోవడమే, కానీ మేమైతే డివైడ్ చేసి ఇవ్వము. ఇచ్చేది ఎవరికైనా సరే ఒకళ్ళకే అందజేస్తాము. ఆ తర్వాత మీరు ఎంతమందికి మీరు మొత్తం కలుపుకొని పాడుకున్నారా లేకపోతే ఏంటనేది అది మీ నిర్ణయాన్ని బట్టి మీరు పంచుకోవడమే. అది
అంటే ఆరుగురి తలా ఒకళ్ళు తీసుకున్నా ఇబ్బంది లేదు,
ఇబ్బంది లేదు. కానీ మనం చెప్పి అందజేసేది మాత్రం ఒకళ్ళకే అందజేస్తాం, ఒకళ్ళ పేరే చెప్తాము, ఒకళ్ళకే అందజేస్తాం.
వాళ్ళ ఇష్టం అది.
కాబట్టి అది ఎవరి శక్తి. నేనైతే మొదలు పెట్టబోతున్నాను అమ్మవారి తరపు నుంచి. ఆమె తరపున నన్ను గణాచారిగా ఎంచుకుంది కాబట్టి ఆమె తరపు నుంచి, నా తరపు నుంచి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తరపు నుంచి కూడా ఈ 16 రోజులు స్వామివారు ధరించినటువంటి శేషవస్త్రాలు కావచ్చు, అమ్మవారు ధరించిన పట్టు చీరలు కావచ్చు, అమ్మవారి పాట వచ్చేటప్పటికి 1116, స్వామివారి పాట వచ్చేసరికి 2116, నా పాట వచ్చేసరికి 3500.
నా పాట వచ్చేసరికి 3500.
4000.
4000.
4500.
4500.
5000.
5000. 5000.
ఎవరైనా పాడుకోవచ్చు, ప్రతి ఒక్కరు పాడచ్చు.
5000.
కలిపి పాడినా తర్వాత మీరు షేర్, ఎందుకంటే ఆరు వస్త్రాలు ఉన్నాయి మొత్తం.
5000. 5000. 5000. ఒకటోసారి 5000. రెండోసారి 5000. 5000. 5000. 5000.
సైలెంట్ గా ఉన్నారు, ఒకరిద్దరు చూసుకుంటారు.
మానేస్వామి వాళ్ళు ఫోన్ చేయమని చెప్పిల్లా?
5000.
చేద్దామా?
5000. ఇది కాదంట.
అది కాదు.
5000. 5000.
6000.
ఆ?
6.
6000. 6000. 6000. 6000. 6000.
పాడిన వస్తువు, పాడిన కూడా ఏంటంటే స్వామివారి కైంకర్యానికి ఉపయోగ అది ఎవ్వరు తీసుకోరు.
6000. నిధికి ఎవరు తీసుకోరు రూపాయి కూడా.
ప్రతి ఒక్కటి స్వామివారి కైంకర్యానికే వాడతామన్నమాట.
ఇప్పుడు ఆరుగురు రావచ్చు, తలా 1000 రూపాయలు కూడా పెద్ద లెక్కలేదేం కాదు అది.
సో కాబట్టి ఇప్పుడు నిజంగా చెప్పాలంటే బయట కొనిన వస్త్రాల విలువ ఎంతంటే ఇప్పుడు మనం పాడిన దాని మీద ఇంకా 2 రెట్ల ఎక్స్ట్రానే ఉంది.
6000. 6000.
నేను తీసుకొచ్చిన వస్త్రాలు కాబట్టి.
6000. 6000. 6000. 6000.
7000.
7000. 7000. 7000. ఒకటోసారి 7000. 7.5. అంటే మొత్తమే 3 సార్లు అంటే పాట అయిపోద్దమ్మా, మీకు తెలియదు కాబట్టి తెలియపరుస్తున్నాను. 2 3 అంటే అయిపోయిద్ది. 7.5. 7.5.
9.
9000. వేలు. 9000. 9000. 9000. ఒకళ్ళకి 1500 కూడా బల్లా. 9000. 9000. ఏం లేదు. 9000. 9000. 9000. ఒకటోసారి 9000. 9000. రెండోసారి 9000. 9000. 9000. 9000. అబ్బాయి మీ దగ్గర ఇంకా ఆఫర్ చెప్పిన వాళ్ళు ఎవరు లేరు కదా.
ఫోన్ చేస్తాను.
9000. 9000 అంటే ఎవరు వాళ్ళు చెప్పున్నారు. 9000.
పోయినసారి చాలా తక్కువకి వెళ్ళేసరికి ఎవరి వాళ్ళు మేము
తక్కువనేది కాదులే, అంటే ఎవరు తగ్గ చెప్పున్నారు. అది ఇంకా ఏమైనా ఉందా లేదో ఒకసారి తెలియపరుస్తున్నా. 9000. 9000. చెప్పలేదు నేను, కనుక్కోండి. 9000. 9000 ఒకటోసారి. 9000. రెండోసారి 9000. బాయ్ 9000 అయిపోతుంది పాట. 9000 అయిపోతుంది పాట. 9000 రెండోసారి.
అవకాశం జారిపోతుంది.
9000. చాలా అవకాశాలు. 9000. ఈ సెకండ్ దాటిన తర్వాత మేము పాడలేదన్నా ఏం రాదు. 9000.
టెన్షన్ పరేషన్ కానివ్వండి.
9000. 9000.
ఎవరు చెప్తారంటే టెన్షన్ భరించలేకపోతున్నాడు తొందరగా.
9000. 9000. 9000 మూడోసారి. బాయ్
రూపం.
ఇంకోసారి.
వీడియో తీస్తున్నా 9000.
మూడోసారి 9,000.
ఓకే.
ఎవరు ఫీల్ బాబు కొంచెం ఎడంగా ఉండడు పాపం, ఎవరో ఒకరు స్థలతానే ఉంటారు.
బ్రహ్మముడి,
ఏముడి?
బ్రహ్మముడి. మనం మానవులకి ఏంటంటే పంతులు గారు ఎలాగైతే వేస్తారో భగవంతుడికి కూడా ఏంటంటే కంపల్సరీ వాళ్ళ క్రతువు పూర్తయింది, పెళ్ళి అయ్యింది అంటే బ్రహ్మముడి కంపల్సరీ. ఎందుకంటే ఆ బ్రహ్మముడి సాక్షిగా నేను ఈ ఇద్దరిని పెళ్లి చేసుకున్నాను, నేను ఏలుకోవడానికి పెళ్లి చేసుకున్నాను అని. కాకపోతే ఏంటంటే మన ఇంటి ఆడవాళ్ళు, మన మనుషులకి పెళ్లి జరిగితే ఏంటంటే ఇంటి ఆడపిల్ల ఉపదిస్తారు. కానీ ఇక్కడ భగవంతుడికి కాబట్టి వాళ్ళ తరపున ఉన్నాం కాబట్టి మనం ఉపదిస్తున్నాం అనమాట. కానీ దీంట్లో పంతులు గారు 500 పెడతారు, రూపాయి పెడతారు, చూడాలి. ఇప్పుడు తెరిచి చూస్తే కానీ తెలిసిద్ది. బేసిక్గా ఏంటంటే మన పెళ్లిళ్ళు జరిగితే ఏంటి 500 ఇవ్వండి అని అడుగుతారు. మరి ఇప్పుడు భగవంతుడి పెళ్లి కదా, మరి ఎంత పెట్టారో చూడాలన్నమాట.
ఆ రోజు మనం ఎంత ఇచ్చాం దాని ప్రకారం ఆయన ఇంటికాడ తెచ్చి పెట్టలేడుగా, మనం ఇచ్చిన దాని ప్రకారం పెట్టుంటారు. ఆయన ఎంత 1 రూపాయి 5 రూపాయలు ఫార్మాలిటీ ప్రకారం పెట్టుంటాడు,
కాగితాలు పెట్టాడు. 11 రూపాయలు పెట్టి ఉంటాడు.
11 రూపాయలు పెట్టుంటాడు.
అమ్మ పసుపు కొమ్మ పెట్టి.
అదిగో పసుపు అది
యాడ పెట్టింది స్వామి?
ఇప్పుడు చెప్తున్నా వినండి. పసుపు కొమ్ము ఎందుకు పెడతారంటే మన మానవులతోటి కూడా తొలతోగలేనటువంటి ధనాన్ని ముత్తైదు రూపంలో పసుపు అందిస్తామే కానీ ధనాన్ని ఎక్కడా అందించం. కేవలం దానికోసం మాత్రమే పసుపు కొమ్ము అంటే శుభప్రదానికి, అంటే మంగళకరం, శుభప్రదానికి సాక్షిగా అమ్మవారు కాబట్టి ఆమె ఎప్పుడు ఆజన్మ సుమంగళిగా ఉంటుంది కాబట్టి మన తరపున మనకందరికి కూడా అందించడానికి పసుపు కొమ్ము అనేది ఏర్పాటు చేస్తారనమాట. నెక్స్ట్ స్వామివారిది తీస్తున్నాను. ఎందుకంటే భార్యను పెళ్లి చేసుకున్నాడు. ఒక భార్య అయితే ఒకటే పెడతాం, రెండు భార్యలు అయినప్పుడు మరి రెండు పెట్టాడో లేకపోతే ఏం వరకు బ్రహ్మముడేశాడు కాబట్టి ఈమె తరపు నుండి ఉండేటువంటి ఒకటే పెట్టాడు, అది కూడా చూసుకున్నాము. ఎందుకు అమ్మవారి ఇటు స్వామివారికి రైట్ సైడ్ ఉంది కాబట్టి ఈ అమ్మవారికి మాత్రమే ఇది ఇటువైపు ముడి చెల్లుతుంది కాబట్టి దానికి తగ్గ విధానం ప్రకారం ఒకటి చెప్పలా పొదిస్తున్నాను కదా, కష్టపడుతున్నాను నేను కూడా.
అయిపోయిన తర్వాత నాకు పని అయిపోయింది.
ఏమేంటంటే ఏమా చాలా గట్టిగా ముడేసుకున్నట్టుంది. నేను వదిలిపెట్టను, నువ్వు తీస్తున్నావురా బాబు, నేను
అవి తీసుకెళ్ళి ఏదన్నా వ్రతం అట్లా చేసినప్పుడు కట్టుకోవచ్చా, బీరువాలో పెట్టుకోవచ్చు? చిన్న సందేహం, అది కూడా తెలియపరచండి ఒకసారి.
కట్టుకోవచ్చు. ఒకటి చెప్తున్నాను వినండి, దేవతా వస్త్రాలు కట్టుకోవచ్చు. ఎలాంటి సందర్భాల్లో కట్టుకోవచ్చు అంటే పూజ చేసే సమయంలో, నెక్స్ట్ మనం ఏదన్నా ఫంక్షన్లకి వెళ్ళే సమయం, ఎందుకంటే అట్లాంటి సమయంలో ఎటువంటి మైలు తగలదు కాబట్టి.
వినండి మా.
నిద్రించే సమయం ఇప్పుడు మాత్రం మరచిపోయి కూడా వాటిని ధరించే శక్తి మనకి లేదు, మనకు అర్హత లేదు. ప్రతి ఒక్కరు వినండి. సాయంత్రం నిద్రించే సమయం ఇప్పుడు ఏంటంటే మనం పడుకున్నటువంటి మంచం తగలకూడదు. అది ఉదయం పూట మీరు పూజలకు వెళ్ళేటప్పుడు కట్టుకోండి, ఆలయాలకు వెళ్ళేటప్పుడు కట్టుకోండి, ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కట్టుకోండి. కానీ సాయంత్రం అనేది మాత్రం ఏ వస్త్రం కూడా అనేది మనకు అర్హత లేదు.
చూద్దాం, ఈమెంటో 4-5 ముడులు వేసుకుంది. ఈ 4-5 ముడుల్లో ఏముందంటే చూడండి సుబ్రహ్మణ్యం, దీంట్లో ఏంటంటే నువ్వు ముందు వల్లిని పెళ్లి చేసుకున్నావు, నన్ను కేవలం దేనికోసం చేసుకున్నావు, నువ్వు దేవతలందరినీ కాపాడడానికి. సో నాకు నా దగ్గర ఉన్నటువంటి సైన్యం కోసం పెళ్లి చేసుకునేవా కానీ నన్ను ఇష్టపడి కాదు. దేవతలందరినీ తారకాసురుడు సంహరించడానికి వస్తుంటే ఆ తారకాసురుడి నుంచి బయలుదేరి నా దగ్గర దాకా ఎందుకు వచ్చావయ్యా అంటే నీ దగ్గర సైన్యం లేదు కాబట్టి, నా దగ్గర సైన్యం ఉంది కాబట్టి, నేను దేవ సైన్యానికి అధ్యక్షురాలిని కాబట్టి నన్ను నువ్వు పెళ్లి చేసుకున్నావు, అంతేగాని నువ్వు నన్ను ఇదిగా కాదనేసి ఆమె ఏం చేసుకుంటది, ఉన్నటువంటి విధానాలు రెండు మాత్రం ఇదిగోండి ఎక్కడికక్కడ ఆ ముందు నేను ముందు నన్ను పెళ్లి చేసుకున్నావు కాబట్టి నేను ముందు. ఎందుకంటే ఫస్ట్ మేము ఏమనుకుంటాం, పెళ్లి చేసుకుంటే ఈ మగాడు వాడు ఏదైనా మగ మనిషిని గౌరవించి ఇది చేయాలనేసి అనుకుంటాం. కానీ దేవతలు వచ్చరికి అమ్మ ఆజ్ఞిస్తేనే అయ్యవారు చేస్తారు, అమ్మ ఆజ్ఞ ఇవ్వకుండా అయ్యవారు ఎవరు చేయలేరు. దానికి ప్రతిరూపం ఏంటి, నేను నిన్న ఆజన్మాంతం వరకు యథావిధిగానే సౌమంగళికి పసుపు కొమ్ము. నెక్స్ట్ ఇగోండి ఆయన తరపున నేను రెండో భార్యను నీకు. మొట్టమొదటి వివాహం ఏంటంటే వల్లి దేవతని చేసుకున్నాడు కాబట్టి ఆమెకు మాత్రమే ఒకటి ముడేసుకుంటాం. నెక్స్ట్ ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో దేనికి వాడతాం మనందరికీ తెలుసు కదా, ఏదైనా మంచి ప్రస్థానం జరిగినప్పుడు లేకపోతే ఏదైనా మనం ఎవరైనా ముత్తైదువుల్ని పిలుచుకొని ఇవ్వాలన్న సందర్భాలు అయితే ఆ వక్కలను వాడతాం. ఎందుకు శుభప్రదం కాబట్టి. తాంబూలాల్లో ఏదైనా మనం లాంఛనాలు ఇవ్వాలంటే ఆకు ఒక్క తాంబూలం అనే చెప్తాం. ఆ ప్రతిరూపాలుగా ఏంటంటే వాళ్ళ కుంకుమలు, మన కుంకుమల్లో 100, 500, 11 రూపాయలు, రూపాయలు కాసులు పెడతాం. వాళ్ళకేంటి పసుపు, ఆకు, ఒక్క, ఎండు ఖర్జూరం పెడితే బంగారు నాణాలు కానీ రజిత నాణాలు అంటే వెండి నాణాలు, అవి మాత్రమే వాళ్ళు ధరించే హక్కు ఉంటుంది. ధూపం ధూపం కొబ్బరికాయ ఒకటి లోపల ఉన్నది కొబ్బరి.
హరోం హర హరోం హర హరోం హర
అయ్యుంచు, అయ్యుంచు, అయ్యుంచు.
హరోం హర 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 హరోం.